ఓం నమః శివాయ. కార్తీక మాసంలో మనం చేయు ముఖ్యమైన విధి విధానాలు పోలిపాడ్యం నాడు ఏ విధంగా చేయాలో చెప్పుకుంటున్నాం. కార్తీక మాసము మనం 30 రోజులు కార్తీక వ్రతం చేస్తాం. అమావాస్య ఆఖరి రోజు తర్వాత దినము పాడ్యమి, దీన్నే పోలిపాడ్యమి అంటారు. ఈ పోలిపాడ్యమి రోజు తెల్లవారి 3:30 గంటల నుండి 5 గంటల లోపు మనము శివ పూజ కానీ, విష్ణు పూజ కానీ, లేదా నిత్య దీపారాధన కానీ చేసుకుని మనం నైవేద్యం పెట్టుకొని నైవేద్యానికి కావలసిన కొబ్బరికాయ, అరటిపళ్ళు, వడపప్పు, ఆ విధంగానే 33 ఒత్తులు 11 11 11 చొప్పున ఒత్తులు అరటి డొప్పలో చిన్నగా కన్నాలు చేసి ఒత్తులు పెట్టి ఒక పెద్ద పళ్ళెంలో నీరు పోసి పువ్వులు వేసి ఆ డొప్పలను దానిలో విడిచిపెట్టవలెను. నీటిలో వదిలినప్పుడు గంగే చిమినేచ గోదావరి సరస్వతి నందాసింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అని ఆ అరటి డొప్పలో ఉన్న దీపాలను ముందుకు తోయవలను. తర్వాత నైవేద్యం పెట్టి హారతి ఇచ్చి పోలికథ చెప్పుకొని అక్షంతలు తలపై వేసుకోవలను. ఇప్పుడు పోలికథను మనం చెప్పుకుంటున్నాము. పోలి స్వర్గమునకు వెళ్ళు కథ. అనగనగా ఒక చాకలిది, దానికి నలుగురు కొడుకులు నలుగురు కోడళ్ళు గలరు. ఆ చాకలిది ముగ్గురు కోడళ్ళు ఆశ్వీజ బహుళ అమావాస్య మొదలుకొని కార్తీక మాసంలో ప్రతిరోజు తెల్లవారుజామున స్నానం చేసి దీపములు పెట్టుకునేవారు. ఈ విధంగా నెల రోజులు చేసిరి. తర్వాత కార్తీక బహుళ అమావాస్య నాడు తెల్లవారుజామున లేచి కడసారపు కోడలతో మేము స్నానమునకు వెళుచున్నాము, మేము వచ్చే వరకు ఇంటి వద్ద జాగ్రత్తగా ఉండవలసిందిగా అని చెప్పి చాకలిది ముగ్గురు కోడలను తీసుకుని స్నానమునకు వెళ్ళిరి. అప్పుడు చిన్న కోడలు లేచి చల్ల చేసి కవమునకు అంటుకున్న వెన్న ఊడ్చుకొని పత్తి చెట్టు కింద పడి ఉన్న ఒక పత్తి కాడ తెచ్చుకొని ఒత్తి చేసి నూతి వద్ద స్నానం చేసి దీపం వెలిగించి అత్తగారు చూడకుండా ఉండడుకు ఆ దీపం మీద చాకలి బాణమూత వేసినది. అప్పుడు దానికి ఆకాశం నుండి విమానం వచ్చినది. ఆ చిన్నది విమానమునెక్కి బొందెతో కూడా స్వర్గమునకు వెళ్ళిపోచుండెను. ఆమె అలా వెళ్ళుట ఏటి ఒడ్డునున్న దీపములు పెట్టుచున్న వాళ్ళందరూ చూచి చాకలి పోలి స్వర్గమునకు వెళుచున్నది, చాకలి పోలి స్వర్గమునకు వెళుచున్నది అని అంటూ అందరూ ఆశ్చర్యపడసాగిరి. అంతా మా కోడలేమిటి స్వర్గమునకు వెళ్ళడమేమిటి అని చాకలిది దాని ముగ్గురు కోడళ్ళు ఆశ్చర్యముగా చూచిరి. అలా చూచి ఆ నలుగురు విమానం మీద వెళ్ళుచున్న చిన్న కోడలి కాళ్ళు పట్టుకుని. అప్పుడు విష్ణుమూర్తి వచ్చి, నీవు ఈ కోడల్ని విడిచిపెట్టి మిగిలిన ముగ్గురు కోడళ్లను తీసుకుని వెళ్ళి శ్రద్ధ లేకుండా భక్తి లేకుండా దీపములు పెట్టుకున్నావు. ఈమె శ్రద్ధాభక్తులతో పెట్టుకుంది కాబట్టి దీనికి బొందెతో స్వర్గమునిచ్చినాను, నీవు అడవుల పాలైపోము అని శాపం పెట్టి వెళ్ళిపోయాను.
ఈ కథ చెప్పి అక్షంతలు వేసుకునవను. దీనికి ఉద్యాపనము లేదు. ఓం నమ శివాయ.